నెల్లూరు రూరల్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి వరుసగా షాక్ల మీద షాక్లు తగులుతూనే ఉన్నాయి. రోజురోజుకి రూరల్లోని వైసీపీ కీలక నేతలందరూ టీడీపీలో చేరుతున్నారు. ఈ నేపథ్యంలో మండల పరిషత్ ఉపాధ్యక్షులు రవీంద్రారెడ్డి, కాకుపల్లి గ్రామ సర్పంచ్ కోసూరు సుభాషిణి, మాదరాజుగూడూరు గ్రామ ఉపాధ్యక్షుడు నెట్రంబాక రవి, మాదరాజుగూడూరు గ్రామ సర్పంచ్ చిట్టిబోయిన వెంకటేశ్వర్లు యాదవులు వైసీపీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా నెల్లూరులోని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో వేమిరెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డిల సమక్షంలో వారు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం వారందరికీ వేమిరెడ్డి టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని భరోసా ఇచ్చారు.
ఒకటో డివిజన్ కొత్త కాలువ చెందినటువంటి శ్రీనివాసులు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కూడా విపిఆర్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ యొక్క ఎన్నికల వేళ మాకు అండగా నిలిచేదానికి వస్తున్న ప్రతి నాయకుడి రుణం అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను తీర్చుకుంటామని, అన్ని రకాల అండగా ఉంటామని తెలియజేస్తాను.
రోజు ఇంతమంది అందులో గ్రామాలకి పెద్ద మనుషులు, వీళ్ళ వల్ల రేపు గ్రామాల్లో కూడా ఏ సహాయము సహకారం అటువంటి ఏదున్నా వాళ్ళు చేయగలిగిన వ్యక్తులు వీళ్ళందరూ తెలుగుదేశంలో చేరడం చాలా సంతోషం. మాదరాజుగూడూరు కానీ, కాకుపల్లి కానీ, పెనుబర్తి కానీ మూడు దగ్గర నుంచి అంటే కొత్త కాలువ వీళ్ళ ఈ గ్రామాల్లోంచి రేపు మేము మా సైడ్ నుంచి కూడా తప్పకుండా చెప్తున్నాం మీ అందరికి కూడా, ఈరోజు ఈ చేరిన పెద్దలందరికీ కూడా మా సైడ్ నుంచి నాది కానీ శ్రీధర్ది కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా మా దగ్గరికి రావచ్చు. ఖచ్చితంగా సపోర్ట్ చేసి మీరు ధైర్యంగా ఉండండి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తెలుగుదేశం పార్టీలో మీరు రేపు చూడబోయేది కూడా తెలుగుదేశం పార్టీయే, రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది కూడా తెలుగుదేశం పార్టీయే. సో మీరందరూ కూడా ధైర్యంగా మనం ముందుకు సాగలం.
అయితే సుభాషిణి భర్త కేశవులు గౌడ్ గారు, సుభాషిణి గారు సర్పంచ్, అదేవిధంగా ఉప సర్పంచ్ సల్మాన్, మాదరాజుగూడూరు సర్పంచ్ వెంకటేశ్వర యాదవ్, ఉప సర్పంచ్ రవి, వార్డు మెంబర్లు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. అటు పెనుబర్తి, కాకుపల్లి, ఏదైతే మాదరాజుగూడూరు ఈ మూడు గ్రామాల్లో కీలక నేతలుగా అవరిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈనాడు ఒక మంచి మనసు చేసుకుని అటు తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నాకు అండగా నిలవాలని వారి బంధుమిత్రులతో మాట్లాడి వార్డు మెంబర్లు, నాయకులందరూ కూడా ఈరోజు ముఖ్యమైన నాయకులందరూ కూడా విచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారిని పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం.
నేను ఓ నెల రోజుల ముందే చెప్పా, రాబోయే నెల రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చాలామంది తెలుగుదేశం పార్టీలో చేరుతారని, అదే సందర్భంగా నెల రోజుల నుంచి కూడా ప్రతిరోజు చేరికలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున చేరికలు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షులు వీరందరూ కూడా రావటం నాకు అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఇదే కాదు, ఈరోజు మళ్ళీ 10:30కి చేరికలు ఉన్నాయి, సాయంత్రం చేరికలు ఉన్నాయి, మరో 2 రోజుల్లో మరో కొన్ని ముఖ్యమైన చేరికలు ఉన్నాయి. ఈ సందర్భంగా నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోవాలన్నా కూడా కార్యకర్త కరువయ్యే పరిస్థితి నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాబోతుంది. రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం జనసేన వైపు చూస్తూ ఉంది. రాష్ట్రంలో అన్ని రకాల వెనకబడిపోయిన రాష్ట్రంలో అన్ని రకాల ముందుకు సాగాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు అన్ని ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈ ఆకాంక్ష, ప్రజల ఆకాంక్ష 100కు 100% నెరవేరబోతుంది. ఏదైతే నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షులు, మండల పరిషత్ ఉపాధ్యక్షులు పెనుబర్తి ఎంపీటీసీ రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కాగుపల్లి సర్పంచ్ సుభాష్ని గారికి, వారి భర్త కేశవులు గారికి, ఉప సర్పంచ్ సాల్మాన్ గారికి, మాదరాజుగూడూరు సర్పంచ్ వెంకటేశ్వర యాదవ్ గారికి, ఏదైతే ఉప సర్పంచ్ రవి గారికి, వార్డు మెంబర్లకి, అంతేకాకుండా పెద్ద ఎత్తున చేరినటువంటి ఆ గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాదరంగా స్వాగతిస్తాను.
వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం, నేను సర్పంచ్గా ఈరోజు సర్పంచ్గా ఉండడానికి ప్రధాన కారణం ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, నైతికంగా కానీ ఈ మూడు విషయాల్లో నాకు సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీధర్ రెడ్డి గారు తోడు వెంట నడవాలనే ఉద్దేశంతో ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అంతేకాకుండా సర్పంచ్గా నాకు గౌరవాన్ని పెంచినటువంటి విషయాలు రెండున్నాయి. మాదరాజుగూడ గ్రామానికి ఇచ్చేసినప్పుడు దేవస్థానాలు కానీ లేకపోతే మసీదులకు కానీ ఏదన్నా రిపేర్లు ఉన్నప్పుడు గ్రామం మొత్తం తిరిగి ఒక 20-25 లక్షలు మా గ్రామానికి ఇవ్వడం జరిగింది. మొట్టమొదట మా గ్రామం అయినటువంటి పల్లిపాలెం హ్యాబిటేషన్కి రావడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఆయన డబ్బులు ఇస్తాడా ఇవ్వడా అనే ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు అడగల అప్పుడు. తర్వాత వేరే హ్యాబిటేషన్స్ అన్ని డబ్బులు ఇవ్వడం జరిగింది. తర్వాత వారం రోజుల తర్వాత ఆ హ్యాబిటేషన్కి సంబంధించి ఆ పల్లిపాలెం గ్రామస్తులు నా దగ్గరకు వచ్చి, మేము దేవస్థానం కట్టుకోవాలనుకుంటున్నాం, అన్ని హ్యాబిటేషన్లకు డబ్బులు ఇచ్చారు కదా, మాకు ఇవ్వలేదు, మేము ఇస్తారని అనుకోలేదు, కాబట్టి శ్రీధరన్న దగ్గర పోయి ఒక మాట అడగదామని చెప్పి నన్ను కోరడం జరిగింది. వెను వెంటనే వాళ్ళని తీసుకుని శ్రీధరన్న దగ్గరకు పోయిన తర్వాత ఏంది విషయం సర్పంచ్ గారు అని అన్నారు. అడగంగానే అన్న వీళ్ళు దేవస్థానం కట్టుకోవాలంట, ఒక 5 లక్షల రూపాయలు మీరు సహాయం చేసినట్లయితే మిగతా డబ్బులు గ్రామంలో దండుకొని ఆ దేవస్థానాన్ని కంప్లీట్ చేసుకుంటారని చెప్పిన వెంటనే ఇంకా వేరే ఆలోచించకుండా 5 లక్షల రూపాయలు ఎల్లుండ్రాని తీసుకెళ్తారని చెప్పాడు. అంటే నా విలువను పెంచాడు అనమాట. అంటే సర్పంచ్గా నేను అడగంగానే 5 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. రెండో విషయం ఏంటంటే మా ముస్లిం పాలెంలో తెలుగుదేశం హయాంలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఆయన బేస్మెంట్ వరకు బిల్లు అయింది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఆ గవర్నమెంట్లో కట్టినవి ఈ గవర్నమెంట్లో బిల్లులు కాకపోగా అతను ఏంటంటే మసీదులో కాపురం ఉంటున్నాను, నాకు కనీసం స్లాబ్ పోసుకునేదానికి కూడా డబ్బులు లేవు, శ్రీధరణ దగ్గరకు పోయేదన్నా సహాయం ఇప్పిస్తే నేను పైన స్లాబ్ పోసుకుంటాను అన్న తర్వాత అతను ఒక్కడనే తీసుకొని నేను ఒక్కడనే వెళ్ళాను. అన్న ఈయన పరిస్థితి ఇది, ఈయన మసీదులో పండుకుంటున్నాడు, ఈయనకి బిల్లు కాలేదు, ఈయనకి ఏదైనా సహాయం చేసినట్లయితే ఆయన ఇంటికి స్లాబ్ పోసుకుంటాడు అనగానే 25,000 రూపాయలు ఆయన పిఎస్ సుబ్బన్న అని ఉన్నాడు, సుబ్బన్నకి చెప్పి 25,000 రూపాయలు వెను వెంటనే ఇవ్వడం జరిగింది. ఈ రెండు విషయాల్లో నాకు ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి నేను ఆయనకి ముగ్ధులైనాను. అంతేకాకుండా నేను గతంలో 2001లో ఎంపీటీసీగా గెలిచాను, 2013లో సర్పంచ్గా గెలిచాను, 2013 నుంచి 18 దాకా సర్పంచ్గా ఉన్నాను. అక్కడితో ఈ పదవి చాలు అని అనుకున్నాను. తర్వాత మళ్ళా అధికార పార్టీ ఉంది కదా, ఇప్పుడు ఈసారి సర్పంచ్గా ఉంటే ఎక్కువ పనులు చేయొచ్చు, గతంలో కూడా ఎక్కువ పనులు చేశాం కదా, ఇంకా అంతకంటే అధికారంలో ఉంటే ఇంకా ఎక్కువ పని చేసి గ్రామంలో మనం డెవలప్మెంట్ బాగా చేసుకోవచ్చు, ప్రజలకు కూడా మనం సహాయం చేయొచ్చు అనే ఉద్దేశంతో శ్రీధరన్న గారి అండదండలతో నేను మళ్ళా 2021లో మళ్ళీ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. కానీ నిధుల కొరత కారణంగా మనం ఏమీ చేయలేని పరిస్థితిలో సర్పంచ్ బద్దు విగ్రహాలుగా మిగలడం జరిగింది. కేంద్రం ఇచ్చినటువంటి 14వ ఆర్థిక సంఘం నిధులు, 15వ ఆర్థిక సంఘం నిధులు కూడా దారి మళ్లించినందువల్ల మేము ఏమి చేయలేని పరిస్థితిలో, గ్రామానికి ఎటువంటి సేవ చేయలేని పరిస్థితిలో మేము సర్పంచ్లుగా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో శ్రీధరన్నని ఎమ్మెల్యేగా, అంటే ప్రభాకర్ అన్నని ఎంపీగా గెలిపించి మేము వాళ్ళిద్దరికి గెలుపుకి ఎంతో కృషి చేసి వాళ్ళిద్దరిని గెలిపించుకోవడానికి సాయశక్తుల సహకారాలు అందిస్తామని సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా మాకు
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.